సాధారణంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం రోడ్డు విస్తరణ ఎక్కడైనా జరిగితే దేవాలయాలు కావచ్చు, మసీదులు కావచ్చు, ఇతర గుడులు కావచ్చు, అవసరమైతే తొలగించేందుకు అధికారులు ఆ ప్రక్రియను అనుసరించాలి. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మసీదులు కూడా రోడ్డు విస్తరణలో భాగంగా కూల్చేయడం కూడా జరిగింది. అయితే ఇదెందుకు చెప్పవలసి వచ్చిందంటే, తెలంగాణ రాష్ట్రంలో గోదావరిఖనిలో రోడ్డు విస్తరణ పేరుతో జరిగిన దేవాలయాల కూల్చివేత వ్యవహారం తీవ్ర రాజకీయ దుమారాన్ని ఇప్పుడు సృష్టిస్తుంది. దీనిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలనమైనటువంటి హెచ్చరికలు చేశారు. హిందువుల మనోభావాలు కించపరిచేలా అధికారులు వ్యవహరించారని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గోదావరిఖనిలో రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా మైసమ్మ ఆలయాలు కూల్చివేయడాన్ని బండి సంజయ్ తీవ్రంగా ఖండించారు. రోడ్డుకు అడ్డుగా ఉన్నాయనే కారణంతో ఆలయాలను కూల్చివేసిన అధికారులు అదే రోడ్డుకు అడ్డుగా ఉన్న మసీదులు ఎందుకు కూల్చలేదని ఆయన ప్రశ్నించారు. అనేక మంది భక్తులు నిత్యం పూజించే మైసమ్మ ఆలయాలను ఇష్టానుసారం కూల్చివేయడం భక్తుల మనోభావాలు పట్టించుకోకపోవడమే అని ఆరోపించారు. హిందువులంటే అంత చులకన అని ఆయన ప్రశ్నించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గోదావరిఖని యంత్రాంగానికి 48 గంటల గడువు విధించారు. కూల్చివేసిన మైసమ్మ ఆలయాలన్నింటినీ ఈ గడువులో మళ్లీ పునర్నిర్మించాలని, లేని పక్షంలో దారి అడ్డుగా ఉన్న మసీదులన్నింటినీ కూల్చివేయాలని ఆయన సవాల్ విసిరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే తాను గోదావరిఖనికి వస్తానని, దగ్గరుండి మసీదులన్నీ కూల్చివేయిస్తానని, జరగబోయే తీవ్ర పరిణామాలకు అధికారులే పూర్తి బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఈ అంశంపై పెద్దపల్లి జిల్లా బీజేపీ నేతలు, అదేవిధంగా రాష్ట్ర నాయకులతో చర్చించి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ హెచ్చరికలు గోదావరిఖనిలో మతపరమైన ఉద్రిక్తతలు పెరిగేందుకు దారితీస్తున్నాయని, అదేవిధంగా మైసమ్మ ఆలయాలను కూల్చివేసినందుకు హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిరసనలు చేపట్టారు. దీనిలో బీజేపీ, బీఆర్ఎస్ నేతలు, అదేవిధంగా కుల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.